రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ వారి ఆదేశాల ప్రకారం జిల్లా న్యాయ సేవాధికార సంస్థ చైర్మన్ మరియు జిల్లా ప్రధాన న్యాయమూర్తి పురుషోత్తం కుమార్ ఆధ్వర్యంలో మంగళవారం జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి కె రత్నప్రసాద్ సేవాధికార సంస్థ భవనం జిల్లాలోని రేడియాలజిస్టులకు, ల్యాబ్ టెక్నీషియన్లకు పీసీ అండ్ పీఎన్డీటీ యాక్ట్, ముందస్తు లింగ నిర్ధారణ, నియంత్రణ మరియు దుర్వినియోగ నివారణ చట్టంపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సంబంధిత డాక్టర్ల అనుమతితోనే పరీక్షలు నిర్వహించాలని, పరీక్ష వివరాలను బయటకు వెలువరించరాదని, చట్ట వ్యతిరేకమైన చర్యలకు పాల్పడిన వైద్య పరీక్షా కేంద్రాలపైన, హాస్పిటల్స్ పైన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని, నేటి సమాజంలో భ్రూణ హత్యలు పెరుగుతున్నాయని, శిశువు ఆడా మగ తెలుసుకుని పితృస్వామ్య వారసత్వ చట్టాలు మరియు సాంస్కృతిక పద్ధతుల కారణంగా సాంప్రదాయకంగా ఆడపిల్లల కంటే మగపిల్లలకు ప్రాధాన్యత ఇవ్వటం జరుగుతుందని, మగబిడ్డ పుట్టే వరకు కుటుంబాలు పిల్లల్ని కలిగి ఉండటం కొనసాగించడానికి దారితీసిందని తెలిపారు. ఆడ శిశువుల్ని వేధించడం జరుగుతుందని, క్రమంగా సమాజంలో స్త్రీల సంఖ్య తగ్గిపోతుందని, వీటిని నివారించడానికి చట్టాన్ని రూపొందించారని తెలియజేశారు. వైద్య పరీక్షా కేంద్రాలు ఎటువంటి ఒత్తిడులకు తలవంచకుండా చట్ట ప్రకారం నడుచుకోవాలని, అలాగే ప్రతి పరీక్షా కేంద్రం నందు ఈ చట్టం యొక్క విధి విధానాలు ప్రదర్శించే బోర్డును తప్పనిసరిగా ఏర్పాటు చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో జిల్లా వినియోగదారుల forum commission member K S Nagalakshmi, deputy demo Nagaratnam, panel lawyer G V Bhaskar, జిల్లాలోని రేడియాలజిస్టులు, ల్యాబ్ టెక్నీషియన్లు తదితరులు పాల్గొన్నారు.
ప్రతి ఒక్క పౌరుని బాధ్యత ఏంటంటే భ్రూణ హత్యలు, అదేవిధంగా స్త్రీ పురుషుల యొక్క సెక్స్ సంబంధించి లింగ నిర్ధారణ సంబంధించి కొన్ని చర్యలు చేపట్టాలి. ఎక్కడైతే ఏ అయితే సెంటర్లో అయితే స్త్రీ పురుషులు స్త్రీ స్త్రీ యొక్క ఆ యొక్క లింగ నిర్ధారణ చెప్తున్నారో వాళ్ళపైన కఠిన చర్యలు ఉంటాయని, అదేవిధంగా ఈ ల్యాబ్ టెక్నీషియన్స్ ఎవరైతే స్కానింగ్ స్కాన్ సెంటర్ నడుపుతున్నారో వాళ్ళు బోర్డ్స్ డిస్ప్లే చేయాలని చెప్పి, ఎటువంటి లింగ నిర్ధారణ ఇక్కడ చెప్పబడదు అనే బోర్డు డిస్ప్లే చేయాలనే ఉద్దేశంతో అని పెట్టించాలని, అదేవిధంగా ఆ మెషిన్ ఎన్ని మెషిన్స్ ఉన్నాయి, లోపల ఎంతమంది సిబ్బంది ఉన్నారు, ఎటువంటి టెస్ట్లు ఇక్కడ చేయబడతాయి అవి కూడా డిస్ప్లే చేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క చట్టం చెప్తుందని విషయాలు చెప్పాము. అదేవిధంగా ఈ చట్టంలో ప్రతి ఒక్క పౌరుని బాధ్యత, మరి ముఖ్యంగా ఎవరైతే ఆ యొక్క ల్యాబ్ నిర్వహిస్తున్నారో వాళ్ళ బాధ్యత ఏంటంటే లింగ నిర్ధారణ చేయకూడదు. మన దేశంలో నైన్టీన్ నైంటీ ఫోర్లో చట్టాన్ని తూచా తప్పకుండా పాటించాలి. అదేవిధంగా స్త్రీ యొక్క విశిష్ట సేవలు, ఈ సమాజంలో స్త్రీ యొక్క ఇంపార్టెన్సు, తల్లి, చెల్లి, అదేవిధంగా భార్య, వీళ్ళందరూ కూడా మనకి అవసరం. స్త్రీల యొక్క పార్టిసిపేషన్ ఈ సమాజంలో ఎంతో అవసరం. కనుక మీ అందరి బాధ్యత ఏమేం చేయాలి చట్టంలో భాగంగా తెలియపరచడం జరిగింది.